అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మ ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండితోటి పొంగడాలండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. హాయ్ అండి, ఈరోజు గోధుమ పిండి పొంగడాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికోసము రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను అండి. రెండు కప్పులు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. అలానే ఒక కప్పు బెల్లం కూడా తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు బెల్లం వేసుకోవాలండి. కప్పు బెల్లానికి కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ కరిగేంత వరకు కరగనివ్వాలి. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది చల్లారనిద్దాము. ఇప్పుడు మనము ఈ పానకాన్ని అయితే ఇట్లా మొత్తం వడకబెట్టేసుకోవాలండి. దీంట్లోకి మొత్తం వేసేసుకోవాలి. ఈ వాటర్ తోటి ఇట్లా మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా సాఫ్ట్గా అయిపోయేలా కలిపేసుకోవాలి. ఇట్లా గట్టిగా అయింది కదండి, కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము గట్టి జారుడుగా వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. పిండి వచ్చేసి గరిటె జారుడుగా అయ్యేలాగా, మన దోశల పిండిలాగా అయ్యేలాగా మనము కొద్ది కొద్దిగా, మనకి పానకం సరిపోకపోతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇట్లా కలుపుకోవాలండి. పిండి అయితే రెడీ అయిపోయింది కదండి. ఇట్లా గరిటె ఒక పది నిమిషాలు అయితే దీన్ని ఇట్లా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక రెండు చిటికలు బేకింగ్ సోడా, అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూగుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగనివ్వాలి. కొద్దిగా పిండి వేస్తే మనకి ఆయిల్ అయితే బాగా కాగింది కదండి. ఇప్పుడైతే మనం వేసేసుకోవచ్చు పొంగడాల్ని. ఇప్పుడు వచ్చేసి గరిటెతో పిండి తీసుకుని ఇట్లా ఒకే చోట అట్లా పోయాలి. ఇప్పుడు ఇట్లా తిరగేసుకుని మనకి ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇట్లయితే వేగినాయి కదా, వీటిని తీసేసుకుందాము.
ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. పొంగడాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఎంతో మెత్తగా టేస్టీగా హెల్తీగా ఉండే పొంగడాలు అయితే రెడీ అయిపోయినాయండి. చూసారా, గోధుమ పిండి పొంగడాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.